దుబాయ్లో జీడబ్ల్యూపీసీలో
తెలుసమ్మా, గల్ఫ్ వర్కర్స్ ప్రొటెక్షన్ కమిటీ అని.
గుండెల నరసింహ చేస్తాడు కదండి, దాంట్లో నేను లేడీస్ సెక్రటరీని.
అమ్మా ఓకే అమ్మా.
అయితే నాకు ఒక ఆశ ఉంది, ఆశ్రమం పెట్టాలి అని చెప్పేసి. పిల్లల్ని ఇలాగే అక్కడ చూశాను నేను చాలామందిని. అన్నీ ఆస్తులు సంపాదించుకుని కూడా చచ్చిపోతే అక్కడి నుంచి బాక్సుల్లో పంపించాలి. అది మేము దగ్గరుండి చేసాం, నా దగ్గర ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి, చేసాం. ఆ ఆశతోటి నాకు ఒక్కగానొక్క కొడుకు, నేను ఒక ఆశ్రమం పెట్టాలి, పిల్లల్ని పెంచాలి అని చెప్పేసి నేను అప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే నేను ల్యాండ్ తీసుకున్నానండి
ఏ సంవత్సరంలో అమ్మా?
టూ థౌజండ్ థర్టీన్లో.
పదమూడులో.
ఇది మళ్ళీ మొన్న జీవోలో కూడా నేను అప్లై చేసుకున్నా. ఇవన్నీ ఉన్నాయి నా దగ్గర పేపర్స్ అన్నీ కూడా. అది నేను తీసుకున్నది కూడా పట్టా ల్యాండ్ అండి.
ఓకే అమ్మా.
ఇప్పుడు స్టే ఆర్డర్ కూడా వచ్చింది, స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చారు.
మీరు చెప్పండి, పర్లేదు, మీరు చెప్పండి.
ఆ దాంట్లో తీసుకున్న దాన్ని పిల్లలు ఇప్పుడు నా దగ్గర సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇలాంటి బాబు ఇంకో కొంచెం బాగా ఇదైన పిల్లలు కూడా సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఉంటుండగా అది ఆశ్రమము చూడండి అన్నా కూడా బయటికి ఈడ్చేసి ఈ పిల్లడు చావు బతుకులైపోయిందండి ఆ రోజు. బయట.